Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా మరి మరి ఇక్కడ ఆవునైతే బేరం చేస్తున్నారు, చూద్దాం. మరి తల్లి పిల్ల
ఇరవై ఏడు పట్టుకుంటే సార్
ఎంత చెప్తున్నాడు అయితే? ఎంత చెప్పినాడు?
అనరా ఎంత చెప్పినారు యావు? నువ్వు మొత్తం లంగ బేరం చెప్తివి, అప్పటి కొడుకు ఉన్నట్టు ఉండవు. అనరా ఆవు ఎంత చెప్పినావు?
ఇరవై ఆరున్నర రెండు కలిపి కదా,
రెండు కలిపి దూడ ఆవు.
దూడ రెండు కలిపి ఇరవై ఆరున్నర. ఇది జాతి అదేనా
ఇది మన జీవారావు.
మన జీవాల? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఆవు దూడ రెండు కలిపితే ఇరవై ఆరున్నర అయితే చెప్తున్నారు. ఏమైనా బేరం చేస్తే తగ్గొచ్చు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఆవులు ఎక్కువ రావు, ఆవులు ఎక్కువ వచ్చింటే మళ్ళీ.